And welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి కమర్షియల్ సైట్తో వచ్చామండి. అల్టిమేట్గా ఎయిటీ ఫీట్ రోడ్ అయినటువంటి రోడ్ ఫేసింగ్ కలిగినటువంటి సైటు, మంచి కొలతలు, ఏరియా పరంగా మంచి మార్కెట్ నడుస్తున్నటువంటి ఏరియా ఇది. ప్రైమ్ లొకేషన్స్కి నియర్ బై ఉండి మంచి మార్కెట్ నడుస్తున్నటువంటి ఏరియా అయినటువంటి inner ring road phase two road ఫేసింగ్తో ఉంటుందండి. ఈ కనపడేటువంటిది రోడ్డు ఈ విధమైన ఎయిటీ ఫీట్ రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. చిల్లీస్ నుంచి ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళేటువంటి రోడ్లో మనకి prohibition excise department near by అయితే ఈ సైట్ వస్తుంది. ప్రైమ్ లొకేషన్స్ అయినటువంటి జేకేసీ కాలేజ్ రోడ్డుకి అయితే హాఫ్ కిలోమీటర్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. ఫేజ్ టూ ఇన్నర్ రింగ్ రోడ్డుకి మంచి కమర్షియల్ మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషన్ అయినటువంటి ఏరియాలో ఈ సైట్ ఉంటుంది. మంచి కొలతలండి. రోడ్డుకి సమాంతరంగా ఉన్నటువంటి గ్రావెల్తో ఈ విధమైన రోడ్డుకి సమానంగా మంచి డౌన్ లేకుండా మంచి కన్స్ట్రక్షన్కి ఉపయోగపడేటువంటి హాస్పిటల్స్ పరంగా కానీ మంచి బిజినెస్ వ్యూతో ఉన్నటువంటి వారికి, మంచి కమర్షియల్ కాంప్లెక్స్ వారికి బాగా ఉపయోగపడుతుంది. సేమ్ వాజ్ ఈ ఆపోజిట్ కూడా ఈ విధమైన మంచి కాంప్లెక్స్లు మెయిన్ రోడ్ ఫేసింగ్తో న్యూలీ కన్స్ట్రక్షన్స్, మంచి రెస్టారెంట్స్ కానీ, మంచి హాస్పిటల్స్ కానీ, సూపర్ మార్కెట్స్ కానీ అన్నీ కూడా ఫేజ్ టూలో బాగా ఎస్టాబ్లిష్ అవుతున్నటువంటి లొకేషను, ప్రైమ్ ఏరియా. ఈ రోడ్ ఫేసింగ్తో మనకి రెండు వేల గజాలు అయితే ఉంటుందండి. తొంభై రోడ్ ఫేసు, లోతు రెండు వందలు కలిగి రెండు వేల గజాలు ఉన్నటువంటి ఈ సైటు దక్షిణ ఫేసింగు, గజం లక్ష పాతిక వేలు చెప్తున్నారు. దీనిలో స్లైలీ బార్గెన్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ జరుగుతున్న మార్కెట్ నడుస్తున్నటువంటి ప్రైస్ లైన్ అండి. ఇవన్నీ కూడా ఏరియా పరంగా మంచి కమర్షియల్ డిమాండ్ మార్కెట్ ఉన్నటువంటి area, J K C college road, inner ring road phase two అండి. ఇందాక చెప్పినటువంటి మంచి బిజినెస్ వారికి అనుకూలమైన సైటు.
అమరావతి రోడ్డుకి కానీ, జేకేసీ రోడ్డుకి కానీ, విద్యానగరు, వికాస్ నగరు, గుజ్జనగుండ్ల మొదలగు ఏరియాస్ అన్నికి నియర్ బై ఉన్నటువంటి ఈ లొకేషన్లో ఉంటుంది ఈ సైటు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu properties. Thank you.